ఈరోజు పామర్రు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ పామర్రు గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు రమేష్ యాదవ్ గారు పులివెందుల నియ కడప జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం నల్లగొండవారిపల్లిలో జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ప్రచారంలో భాగంగా ఆయన ప్రచారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ప్రచారం నిర్వహిస్తుండగా ఆ ఆ జిల్లాకి చెందినటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ గోండాలు, కూటమి నాయకులు కొంతమంది ఆయనపై దాడి చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలన్నీ కూడా నాకు చాలా కావాల్సినటువంటి వారిని అన్ని రంగాలుగా ముందుకు తీసుకెళ్ళాలి, బడుగు బలహీన వర్గాల సంక్షేమమే నా జయం అని చెప్పినటువంటి ఈ కూటమి నాయకులు ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంగా కూడా వీళ్ళ దౌర్జన్యాలు, దాడులన్నీ కూడా చేసేవన్నీ కూడా బడుగు బలహీన వర్గాల మీదే, ప్రత్యేకించి బీసీల మీద, రమేష్ యాదవ్ గారి మీదే కాదు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రామన్న గారి మీద, పార్థసారథి యాదవ్ గారి మీద, కారుమూరి నాగేశ్వరరావు గారి మీద, ఇలా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళ మీద దాడులు చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది. వీళ్ళు ఎన్నికల ముందు ఏం చెప్పారు, ఏం చేస్తా ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా ఎన్నికై రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రాగద్వేషాలకు అతీతంగా అందరినీ కూడా సమానంగా చూసుకుంటాము, మా యొక్క పరిపాలన అందరినీ కూడా సమానత్వంతో పరిపాలిస్తామని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు, ఈ కూటమి మంత్రులు, నాయకులు అందరూ కూడా ఈ రోజున ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో కొత్తగా ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ మేము అధికారంలో ఉండగా ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీ కూడా రోడ్డెక్కి వాళ్ళ యొక్క సమస్యలు ప్రస్తావించడానికి వీల్లేదు, మేము ఏ విధంగా పరిపాలన చేసినా కూడా ఎవరూ కూడా దాన్ని వేలెత్తి చూపించడానికి వీల్లేదనే విధంగా వీరి యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది. అంతా డైవర్షన్ పాలిటిక్స్.
వీళ్ళు వచ్చిన సంవత్సర కాలం పూర్తయింది. అరవై సంవత్సరాలు నిండి పెన్షన్కి అర్హత పొందినటువంటి ఎంతో మంది వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ వీళ్ళందరూ కూడా అరవై సంవత్సరాలు నిండి పెన్షన్ అర్హత వచ్చి ఎంతమంది వేల మంది మీరు ఎప్పుడు పెన్షన్ ఇస్తారా అని చూస్తా ఉన్నారు. సంవత్సర కాలం పూర్తయింది మీరు వచ్చి. మహిళలైతే బస్సు ఫ్రీ ఎప్పుడు ఇస్తారా అని చూస్తా ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ ఇంకా చాలా మందికి పడలేదు, ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. పిల్లలకైతే పిల్లలకి వేస్తా ఉన్నటువంటి అమ్మఒడి పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో వేయకుండా మీరు ఇవన్నీ కూడా వీటి గురించి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ అన్నమాట. ఏదో ఒకటి ఈ రాష్ట్రంలో ఏదో దాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఎవరో ఒక వైఎస్ఆర్సీపీ నాయకులను ఇబ్బంది పెట్టి డైవర్ట్ చేస్తా ఉన్నారు. ఒక్కసారి మీ అందరూ కూడా మీకు ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజలను సుభిక్షంగా పరిపాలన చేయటానికి, మీరు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం లేకుండా చేయాలనే ఉద్దేశంతో మీరు రెడ్ బుక్ రాజ్యాంగ పాలన చేస్తా ఉన్నారు. ప్రజలు అందరూ కూడా గమనిస్తానే ఉన్నారు. ఎవరైతే వెనకబడిన తరగతులు ఉన్నారో, బీసీలు ఉన్నారో వారు మాకు వెన్నుముక అని చెప్పి ఈ రోజు మీరు వాళ్ళని టార్గెట్ చేసి మీరు భయభ్రాంతులకు గురి చేస్తూ వారి మీద దాడులు చేస్తా ఉన్నారో ఈ రాష్ట్రంలో బీసీలు అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. మీ పతనాన్ని మీరే కొని తెచ్చుకుంటా ఉన్నారు. మీకు ప్రజలు మీ మీద నమ్మకంతో మీరు ఇచ్చిన మాటలు హామీలు నమ్మి మీకు అధికారాన్ని కట్టబెట్టారు. మీరు ఆ విధంగా హామీలన్నీ ఎలా నెరవేర్చాలి, ప్రజల మన్ననలు ఎలా పొందాలి, మనం ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోని భగవద్గీత పురాణంలాగా భావించి వాటిలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఎలా నెరవేర్చాలనేది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి మీరు నేర్చుకోవాలి. ఆ విధంగా వాటిని ఎలా ప్రజలకు అందించాలనేది లేకుండా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని టార్గెట్ చేసి మీరు దాడులు చేసి భయభ్రాంతులు గురి చేస్తే భయపడతారనుకుంటున్నారా మీరు? అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారాన్ని చలాయించడం కాదు, మనం ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా నెరవేరుస్తున్నాము, ప్రజల యొక్క మన్ననలు ఏ విధంగా పొందుతున్నాము అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ప్రజలు అందరూ కూడా గమనిస్తానే ఉన్నారు. అన్ని వర్గాల ప్రజలు కూడా మీరు ఏ విధంగా మాటలు చెప్పారు, ఈ రోజు పరిపాలన ఏ విధంగా ఉందనేది అందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లే కాదు, ఇంకా స్థానిక సంస్థలు ఉన్నాయి, ఇంకా చాలా ఎన్నికలు వస్తాయి. మీరు కనుక మీ తీరు మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారందరూ కూడా మిమ్మల్ని గద్దె దింపి చరిత్రహీనులు చేసే వరకు కూడా నిద్రపోరని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఎంతమంది నాయకుల సమక్షంలో మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మార్చుకోండి పద్ధతి, ప్రజల మన్ననలు పొందండి, ఇచ్చిన మాటలు నెరవేర్చండి. అంతేగాని దాడులు చేసి భయభయంతులు గురి చేస్తే ఎవరో భయపడరు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో అసలు కైలే అనిల్ కుమార్ గారి నాయకత్వంలో మీరందరం కూడా మేమందరం కూడా ఒక సైనికుల్లాగా ఇక్కడ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ ఈ నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే కాదు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుని కైలే అనిల్ కుమార్ గారిని ఎమ్మెల్యే చేసుకునే వరకు కూడా మేమందరం కూడా ఒక సైనికుల్లాగా పనిచేస్తామని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వచ్చిన మీడియా మిత్రులకు అలాగే నా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. నిన్న బీసీ నేత అయిన ఎమ్మెల్సీ సభ్యులు రమేష్ యాదవ్ గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వీళ్ళు ప్రతి నెల ఒక బీసీల మీద దాడి చేస్తున్నారు. మొన్న చూస్తేనేమో విడదల రజనీ మీద అలాగే దాడి చేశారు. అంతకుముందు నెల తర్వాత ఏమో మన జడ్పీ చైర్మన్ అయిన ఉప్పలారి గారి మీద దాడి చేశారు. వీళ్ళు వీళ్ళకి బీసీ ఓట్లు అక్కర్లేదు, బీసీలు అంటే వీళ్ళకి విరోధుల్లాగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ బీసీలు బీసీలు ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలా లేదా అనే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీరు అలాగ ఉంది. బీసీలు అంటే ఓన్లీ ఓట్లకు వాడుకుని వదిలేసే రకంగా ఈ కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే లోకేష్ గారు చెప్తా ఉంటాడు, నాకు తోట నరసింహ, నేను బీసీ, నాకు బీసీలు మా వాళ్ళు అందరూ బీ బీసీలు అందరూ మా వెనకాలే ఉన్నారు అని ఏదో గొప్ప ప్రగల్భాలు పొందుతాడు తప్ప బీసీలు అంటే ప్రేమ లేని పార్టీ ఒక అది కూటమి పార్టీ అని చెప్తున్నాం. ఎందుకంటే ఒక జడ్పీ ఎలక్షన్లో ఒక మనం ఎమ్మెల్సీకే రక్షణ లేనప్పుడు సామాన్య బీసీ కార్యకర్తలకి ఏ రక్షణ ఉంటుందని ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ అందరికీ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చినటువంటి మీడియా పాత్రికేయులకి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం మరి బీసీ నాయకుడు రాష్ట్ర అధ్యక్షులు రమేష్ యాదవ్ గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ ఇది హేయమైన చర్యగా భావిస్తున్నాం. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల మీద మరి విపరీతమైన దాడులు చేయడం జరుగుతుంది. నిన్నగాక మొన్న గుడివాడలో మరి జెడ్పీ చైర్మన్ అయినటువంటి ఉప్పాల హారిక గారి మీద బీసీ నాయ మరి మహిళా నాయకుల మీద దాడి చేయటం, అలాగే ఇంకొక బీసీ సోదరుడు నాగరాజు యాదవ్ గారి మీద దాడి చేయటం, మరి ఈ రోజున రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు ఎమ్మెల్సీ అయినటువంటి రమేష్ యాదవ్ గారి మీద మరి దాడి చేయటం ఈ కూటమి ప్రభుత్వం యొక్క హేమమైన చర్య అని చెప్పేసి దీన్ని మేము ఖండిస్తున్నాం. మరి తెలుగుదేశం నాయకులు మేము బీసీల పట్ల మాకెంతో ప్రేమ ఉంది, బీసీలే మా మా ఎన్నుముక అని చెప్పుకుని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, కుటుంబ నాయకులు కానివ్వండి, మరి ఈరోజు జరిగే బీసీల మీద దాడి మరి వారు ఏ సమాధానం చెప్తారని చెప్పి ఈ ప్రెస్ ద్వారా మేము అడుగుతున్నాం. ఇలాంటి చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో బీసీల మీద దాడి జరిగితే బీసీల్లో మొత్తం ఉన్న కులాలందరినీ మేము మరి అందరినీ ఐక్యంగా మరి పనిచేసి మేమందరం కూడా వారికి తగిన బుద్ధి బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాం.
మరి రమేష్ యాదవ్ గారి మీద అలాగే రామలింగారెడ్డి గారి మీద దాడులు జరగటం, టీడీపీ గూండాలు దాడులు చేయటం ఇది చాలా హేయమైన చర్య. ఎందుకంటే మీరు ప్రజల మనసు గెలిచి మరి జడ్పీటీసీ ఎన్నికల్లో గెలవాలి, అంతేగాని ఈ రకంగా దాడులు చేసి రాడ్లతో కర్రలతో కొట్టి భయభ్రాంతులు చేసి మరి ఎలక్షన్లో గెలవాలనటం ఇది హాస్యాస్పదం, అది మీ వివేకత్వం. ఎందుకంటే ప్రజల మనసు గెలవాలి. మీకు ప్రజలు ఓటేసి గెలిపించింది మీరు ప్రజలకి పాలన చేయటానికి, అంతేగాని నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు చేసి ఈ విధంగా రాష్ట్రాన్ని మరి భయభ్రాంతులకు గురి చేసి రాష్ట్రాన్ని మీ వైపు తిప్పుకునేటట్టుగా మరి దాడులు చేసి ఎక్కడ ఈ అరాచక పాలన గురించి మాట్లాడతారు, ఏ విధంగా మరి ఇంటింటికి వెళుతున్నప్పుడు వీళ్ళు క్వశ్చన్ చేస్తారు అనే ఇదితో వీళ్ళని ఎక్కడో చోట డైవర్ట్ చేసి ఈ డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా ఈ దాడులు జరుగుతున్నాయి. మొన్న ఈ మధ్య రెండు నెలల కిందట హారిక గారి మీద, అలాగే నెల కిందట విడదల రజనీ గారి మీద, ఈరోజు రమేష్ యాదవ్ గారి మీద, అంతా బీసీల మీదే. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మరి ఏమన్నారు, బీసీలు మాకు వెన్నుముక్క అన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బీసీలకి వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇటువంటి వెన్నుపోటు రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారికి సాధ్యమని ఈ సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బీసీలకు బ్యాక్ బోన్ అని చెప్పి ప్రతి విషయంలో కూడా ఆయన కార్పొరేషన్లు పెట్టి అందరినీ బీసీలని అందలానికి ఎక్కించారు. బీసీలు అందరూ కూడా ఆయన వెన్నంటే ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన హామీలతో మరి కూటమి పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే బీసీలని అనగదొరుకుతూ, ఇదే బీసీలని మరి ఆయన వెన్నుపోటు పొడుస్తూ మరి పాలిటిక్స్ మన డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ప్రజల్ని పక్కదోవ పట్టిస్తున్నారు. ఇది చాలా అవివేకం. ఇవి ఎంతో కాలం సాగవు. ఇటువంటి రాజకీయాలు మానుకుని ప్రజలకి సుపరిపాలన అందించి మరలా మీరు ప్రజల ముందుకు రావాలే కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు లాగా ప్రతి ఒక్కరికి కూడు గూడు అనే విధంగా పనిచేసే చెయ్యాలే కానీ ఆయనతో పోటీ పడాలే కానీ ఈ గోండాలను పెట్టుకుని ఇటువంటి రాజకీయాలు చేసి మీరు ఆయనతో పాటు పోటీ పడలేరు. ఈ రానున్న సమాజంలో బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఏకతాటితో వచ్చి మిమ్మల్ని అంతం చేయడానికి సిద్ధంగా ఉంటారని ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాలు సిద్ధపడతాయి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి బీసీ నాయకుడు కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా చెప్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ.
మీడియా మిత్రులందరికీ, నాతోటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి గురించి మేము ఖండిస్తున్నాం. ఆ విషయాన్ని గురించి ఓట్లు వేయించుకునేటప్పుడు ఏంటో బీసీలు కావాల్సి వస్తుంది. ఇటువంటి దాడులు చేయటం అనేది చాలా హేయమైనటువంటి విషయం అని ఖండిస్తున్నాం మేము. అలాగే ఇంతకుముందు కూడా మా సోదరి ఉప్పల హారిక గారి మీద కూడా ఇలాగే దారుణంగా దుర్భాషలాడి ఆమెని కారు అద్దాలు పగలగొట్టి చాలా దుర్మార్గమైనటువంటి పనులు చేశారు. ఇటువంటి దాన్ని ఖండిస్తున్నాం మేము. అలాగే ఎంపీపీ రాము గారి మీద కూడా ఈ దౌర్జన్యం జరిగినందుకు మేము చాలా చింతిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మిత్రులకి, అలాగే ఈ సమావేశం చేసిన నా తోటి సోదరులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి అరాచకమైన పాలన సాగుతుంది. దానికి తోడు నిన్న ఒక ఎమ్మెల్సీ, గవర్నర్ గారు కోటాలో వచ్చిన ఒక ఎమ్మెల్సీ మీద ఒక జడ్పీసీ ఎన్నికలు పదివేల ఓట్లు ఉన్న జడ్పీసీ ఎన్నికలకి అధికారంలో ఉండి కూడా గెలవలేని పరిస్థితుల్లో పార్టీ పరంగా ఓట్లు అర్జించడానికి ఆ క్యాండిడేట్ని ఎండబెట్టి వెళ్ళిన ఆ వ్యక్తి మీద దాడి చేయడం అంటే ఈ ప్రభుత్వం ఎంత దిగజారిపోయిందో అది వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సక్రమంగా ఏ ఎన్నికలు గెలవలేక ఎలా అయినా సరే గెలిపైనా మేము గెలవాలి అని పార్టీలో ఉన్న గుర్తుల మీద గెలుస్తున్న కిడ్నాపులు చేస్తూ పోయి ఎంపీపీని చైర్మన్ని కూడా చేసి ఇలా రాష్ట్రంలో అరాచకం సృష్టిస్తున్నారు. ఆ అరాచకాలు ఇంకెంత ముదురుతాయో తెలియదు కానీ నాకు మాత్రం మన చరిత్రలో హిరణ్యకశిపుడి చరిత్ర ఇటు ఉంది. రా తను రాజు అయి ఉండి నన్ను తప్పితే ఎవరిని పూజించడానికి వీల్లేదని ఆనాడు జనాన్ని ఎంత చిత్రహింసలు పాలు చేశాడో, ఆ చిత్రహింస పాలు చేసిన తర్వాత నాకు చావే లేదని ఊహించాడు. కానీ నరసింహ అవతారంలో నరసింహ వచ్చి తను సావుకు కారకమయ్యాడు, తను చంపబడ్డాడు. ఈ కూటమి కూడా మేము ముగ్గురు కలిసి పోటీ చేశాం, మమ్మల్ని ఏ శక్తి అడ్డుకోలేదని విర్రవీగుతున్నారు తప్పితే ప్రజాబలం మాత్రం ఉండకొందికి ఇలా గుండు సున్నాగానే తయారవుతుంది. ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు కూటమి ప్రభుత్వమే కదా, మనకు ప్రభుత్వం నడుస్తుంది. కానీ వాళ్ళు ఎల్లమ్మ తిరిగేటప్పుడు మాత్రం ఒక తెలుగుదేశమే నడుస్తుందంటే ఇవాళ బీజేపీ జనసేన అని అటు పక్కకు తోసారు. అది ఇలాగ తెలియక ఇంకా వాళ్ళ సంకలనాలతో కూర్చున్నారు తప్పితే వీళ్ళు ఏదో గొప్పతనంగా మాత్రం కాదు. రాబోయే కాలంలో ఈ దాడులు ఇలాగే కొనసాగితే మళ్ళీ ఎలక్షన్లో ఈ ప్రజా ఉద్యమే ఒక ఉప్పిల్లాగా తయారయ్యి ఈ కూటమి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడం మాత్రం ఖాయమని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
మీడియా సమావేశం ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, జిల్లా స్థాయి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా నమస్కారములు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలలో మా ఎమ్మెల్సీ అయినటువంటి రమేష్ యాదవ్ గారిపై తెలుగుదేశం గూండాల దౌర్జన్య కాండను నిరసిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తెలుగుదేశం గూండాలు అసలు రాష్ట్రంలో అనేక చోట్ల ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలు ఖాళీగా ఉంటే వీళ్ళు కేవలం కొన్ని స్థానాల్లోనే తొమ్మిది నెలల కాలానికి బై ఎలక్షన్ పెడతారు. అసలు ఉద్దేశం ఏమిటి? పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో సుమారు ఏడెనిమిది వేలు ఓట్లు ఉన్న దాంట్లో మీ తెలుగుదేశం రాష్ట్ర స్థాయి అధికారంలో ఉండి మీ అగ్రనాయకులందరూ అక్కడ తిష్టవేయడంలో మీ ఉద్దేశం ఏమిటి? మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా నాయకులందరూ వెళ్ళి మా పార్టీ అభ్యర్థి గెలుపు పాటు పడతాం. అధికారంలో ఉండి మీరు ఎందుకు అంత హైరాణ పడుతున్నారు? మీరు న్యాయబద్ధంగా ప్రజలకు మంచి చేసి ప్రజాస్వామ్యబద్ధంగా గెలవాలి కానీ దౌర్జన్యంగా దౌర్జన్యకాండలు చేస్తూ ఎంతమందిని కొడతారు మీరు? మీరు అందరికీ ప్రజలు ఓట్లేసింది మంచి పాలన అందిస్తారని కానీ మీతో తన్నులు తిట్టా కాదు. మీరు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏమని చెప్పొచ్చారు ఆ రోజున? ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేస్తామన్నారు. కానీ వైయస్సార్ పార్టీ వాళ్ళకి ఎవరికి పని చేయమాకండి అని సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనడంలో ఉద్దేశం ఏమిటి? అసలు ఎన్ని రోజులు మీరు దాడులు చేస్తారు? దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి నోరు మూపించి పరిపాలన చేయాలని చూస్తున్నారా? అది ఎల్లకాలం కొనసాగదు. రాష్ట్రంలో మీరు వచ్చి సుమారు సంవత్సరం మూడు మాసాలు అవుతుంది. ఎంతమంది మంది దౌర్జన్యం చేశారు, ఎంతమంది కార్యకర్తలు మా వాళ్ళందరూ జైల్లో పెట్టారు. ఏం అన్ని పుణ్యం ఎరగిన పాపానికి కూడా కొంతమంది జైలు శిక్షలు అనుభవిస్తున్నారు ఇవాళ మీ వల్ల. ఎందువల్ల? కొంత అత్తకాలం కొంత కానీ కోడల కాలం కొంత అనేది సామెత ఉంది. ఎల్లకాలం మీ పాలన సాగదు, మీ ఆటలు సాగవు. కాబట్టి టీడీపీ గోండాలారా, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, కైలా అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఒకటే చెబుతున్నాం, ఇప్పుడు ఎక్కడైనా మీ అరాచక పాలన దాడులు ఆపండి. ఆపకపోతే త్వరలో మీకు తగిన బుద్ధి చెబుతాం.
మరి ఈరోజు పామర్రు నియోజకవర్గం నందు మరి ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు కైలే అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే బీసీసీఎల్ కృష్ణా జిల్లా అధ్యక్షులు రమేష్ బాబు గారి సారథ్యంలో, మరి ఇంకా పామర్రు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి నాయకులందరూ సమక్షంలో మరి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మరి నిన్న పులివెందులలో జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా మరి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని తీసుకొని మరి రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు అలాగే ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు ప్రచారం చేస్తుండగా, అలాగే ఆయనతో పాటు మరి రామలింగారెడ్డి కూడా ఉన్నారు. మరి వీరిపై అత్యంత క్రూరంగా మరి స సభ్య సమాజం తలదించుకునే విధంగా వాహనంపై ఎగబడి డెబ్బై మంది ఎనభై మంది పైగా ఎగబడి మరి ఆయన వాహనంపై పెట్రోల్ పోసి మరి ఆయన్ని చంపాలన్న ఉద్దేశంతో మరి అక్కడ సన్నివేశం జరుగుతున్నప్పుడు మరి ఆయన కారులో నుంచి బయటకు వచ్చేసి మరి వస్తున్న సందర్భంలో మరి ఆయన మీద దాడి చేయటం, మరి ఆయన తీవ్రంగా కొట్టడం, మరి ఇవన్నీ చేయటం, ఆయన గాయాల పాలు అవటం జరిగింది. మరి ఈరోజు నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు గారు, మీరు ఎలక్షన్లో నాకు బీసీలంటే ప్రేమ, నాకు బీసీలంటే మా పార్టీకి వెన్నుముక అన్నారు. వెన్నుముక అంటే ఇదేనా? బీసీలంటే వెన్నుముక అంటే నమ్మించి వాళ్ళని ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుని వాళ్ళకు వెన్నుపోటు పడవడమే మరి నీకున్న విధానాన్ని మళ్ళొకసారి జనాలకి తెలియపరిచావు. మరి ఆనాడు మరి ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలంటే ఓటు బ్యాంకు కాదు, బీసీలంటే బ్యాక్ బోన్ అని చెప్పేసి మరి వివిధ రకాల కార్పొరేషన్ చైర్మన్లు క్రియేట్ చేసి వాళ్ళందరికీ చైర్మన్ పదవులు ఇచ్చి మరి వారందరినీ కూడా అత్యున్నత పీఠం మీద కూర్చోబెట్టిన ఘనత మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి నిన్న కాక మొన్న మా గుడివాడలో మరి కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారిని మరి మాకు అక్కడ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమానికి అటెండ్ అవుతుండగా మరి అడ్డగించి ఒక్క మహిళ అని కూడా చూడకుండా చెప్పలేని భాష దుర్భాషలాడి మరి సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా గుడివాడ నడిబొడ్డులో మరి గుడివాడ గడ్డలో పుట్టిన తర్వాత అలాంటి ఎప్పుడు జరగల. మరి అలాంటిది ఈ చంద్రబాబు ప్రభుత్వంలో గుడివాడలో జరిగింది. మరి ఆవిడ కంట నీరు పెట్టుకుంది. మరి రాష్ట్రంలో మహిళాంతరులు అందరూ చూశారు. మరి ఆవిడ మహిళ అయినటువంటి చెప్పలేని భాషతో మరి ఆవిడని దుర్భాషలాడటం, మరి ఆవిడ్ని కించపరటం, మరి ఆవిడని ఇచ్చేయటం, అలాగే మాజీ మంత్రివర్యులు విడదల రజనీ గారి మీద కూడా అలాగే. మరి ఈ ప్రభుత్వం, నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, ఈ కూటమి ప్రభుత్వం కింద స్థాయి
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న నిన్న జరిగిన పులివెందులలో జరిగిన జడ్పీటీసీ బై ఎలక్షన్కి వెళ్ళిన రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు రమేష్ యాదవ్ గారి మీద జరిగిన ఈ దాడిని ఖండిస్తూ ఇది హేయమైన చర్యగా మేము బాగా వ్యతిరేకిస్తున్నాము. ఇలాంటి చర్యలు మానుకోకపోతే కూటమి ప్రభుత్వానికి ముందున్న కాలంలో ముందున్న కాలంలో బుద్ధి చెప్తామని చెప్పి ఈ జిల్లా తరఫున మేము కన్వించుకున్నాం, ఖండిస్తున్నాం.
దాడులు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో పరిపాలన మీద దృష్టి పెట్టుకోకుండా మీ అంతా కూడా సూపర్ ఏదైతే నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలను మభ్యపెట్టి ఈ మీరు అధికారంలోకి వచ్చారో, అధికారానికి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో, నాయకులు ఎక్కడ, ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో మీరు ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోలేకపోతున్నాం మేమందరూ కూడా మేము. కాబట్టి డైవర్ట్ పాలసీ పాలిటిక్స్ చేస్తూ ప్రజల్ని భయపెడుతూ భయపెట్టి ప్రశ్నించకుండా ఉండాలి ఎవరు కూడా ఈ రాష్ట్రంలో. మేము చేసే తప్పుల్ని ఎత్తి చూపించకుండా ఉండాలి. మేము ఏదైతే హామీలు ఇచ్చామో హామీల్ని ప్రజలెవరు కూడా ఈ హామీలు నెరవే ఎందుకని నెరవేర్చలేదని ప్రశ్నించకుండా ఉండటం కోసం ప్రజల్ని భయభ్రాంతులు చేసి సోషల్ మీడియా వాళ్ళు కానీ సోషల్ మీడియాలో పెట్టేటటువంటి వారందరినీ కూడా మీరందరూ కూడా జైలుకి పంపిస్తున్నారు. అదే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మిగిలిన పార్టీ వాళ్ళందరినీ కూడా మీ పార్టీ వాళ్ళు అనేక దుర్భాషలు ఆడుతున్నారు. ఎవరి మీదైనా ఒక కేసు అయినా పెట్టారా? అదేవిధంగా పులివెందుల్లో జరిగినటువంటి నిన్న దెబ్బలు తిన్న వాళ్ళ మీద మళ్ళీ మీరు ఎస్సీ ఎస్టీ కేసు పెడుతున్న పోలీసుల్ని సభ్య సమాజం అంతా ఏం చూస్తుందో ఏమనుకుంటుందో కూడా మీకు ఎవరికి కూడా సిగ్గు లేకుండా పోతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ వీళ్ళందరి వీళ్ళందరికీ కూడా బీసీలను మేము బీసీలను మా మా పార్టీ మొదటి నుంచి కూడా న్యాయంగా టీడీపీ వైపునే బీసీలంతా కూడా ఉన్నారు. కానీ ఏ బీసీల వర్గాలు అయితే మీ వెనకాల ఉన్నాయో మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తున్నాయో రేపు రాబోయే భవిష్యత్తులో బీసీ వర్గాలు మిమ్మల్ని అధపాళ పాతాళానికి తొక్కడం గ్యారంటీగా ఖాయమని చెప్పి కూడా మమ్మల్ని అందరినీ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. మైనారిటీ వర్గాలందరినీ కూడా మీరు చెప్పింది పేద ప్రజలందరినీ కూడా తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నారు. బియ్యం తీసుకుని తీసుకెళ్ళడానికి కిలోమీటర్ల లెక్క నడవలేక ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థను నాశనం చేశారు మీరు. అదేవిధంగా రైతు భరోసా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఎప్పుడు మాకు బస్ ఫ్రీ బస్ ఎప్పుడు ఇస్తారని చెప్పి మహిళలు నిలదీస్తారేమని చెప్పి పదిహేను వేలు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఎప్పుడు మిమ్మల్ని నిలదీస్తారని చెప్పి ఇటువంటి కుయుక్తులకి అదేవిధంగా ఎక్కడైనా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేస్తున్నారు. రాష్ట్రం అంతా కూడా భయభ్రాంతులకు గురి చేయడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. కానీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో జగన్ నాయకత్వంలో, ఇక్కడ పామర్రులో కైలాయన కుమార్ నాయకత్వంలో ఏ ఒక్క వ్యక్తి కూడా మీరు చెప్పేటటువంటి దాడులకి, మీరు చెప్పే చేసే అన్యాయాలకి ఎక్కడ కూడా జడవరు. మీకు కావ మీకు రాబోయే రోజుల్లో మీ ఎన్నికల స్థానిక సంస్థలు కానివ్వండి, అదేవిధంగా రేపు జనరల్ ఎలక్షన్లో కానీ మా శక్తి ఏంటో, బీసీల యొక్క శక్తి ఏంటో బీసీలందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడం జరుగుతుంది. విడదల రజనీని కానీ, ఒక స్త్రీ ఆడపిల్లల్ని, అదేవిధంగా గుడివాడలో గౌడ సమాజానికి సంబంధించినటువంటి ఉప్పాల హారిక మీద కూడా మీరు తీవ్రమైనటువంటి దాడి చేశారు. ఏ రోజునైనా మీరు ఎప్పుడైనా ఒక గౌడ సామాజిక వర్గం వారికి ఎప్పుడైనా కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వగలిగారా మీరు? అదే మన జనరల్లో మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీట్ ఇచ్చారు. నీ జన్మలో చంద్రబాబు నాయుడు జన్మలోనో లేకపోతే టీడీపీనో బీ జనసేనో లేకపోతే బీజేపీనో ఒక సామాన్యులైనటువంటి బీసీ వర్గాలకి మీరు అత్యున్నతమైనటువంటి పదవులు ఎక్కడైనా కట్టబెట్టగలిగే స్థాయి మీకు లేదు. అయినా మీ వెనకాల మా బీసీ వర్గాలు నడుస్తున్నాయి. బీసీ వర్గాలందరినీ కూడా చైతన్యం చేసి చైతన్యవంతం చేసి మీ యొక్క రాబోయే ఎన్నికల్లో మీకు పూర్తిగా బీసీ వర్గాలకు మీరేంటో చూపిస్తామని చెప్పి మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రమేష్ యాదవ్కి, జిల్లా అధ్యక్షుడు రమేష్ యాదవ్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈరోజు కైలే అనిల్ కుమార్ గారి సారథ్యంలో కృష్ణా జిల్లా బీసీఎల్ అధ్యక్షులు ఆలా రమేష్ బాబు గారి అధ్యక్షతన పామర్రు పార్టీ ఆఫీసులో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం, ఇక్కడ కూడి ఉన్న మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.